Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మనకు మరో 20 నిమిషాల్లో ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అలాగే ఉరుములు పిడుగులు అయితే ఉంటాయి. అయితే ఏ ఏ జిల్లాలో మనకి వర్షాలు ఉంటాయి, ఉరుములు పిడుగులు అనేది ఏ జిల్లాలో ఎఫెక్ట్ అనేది ఉంటుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మనకు ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ రోజు ఉదయం వచ్చినటువంటి సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే విశాఖపట్నం నగరము, అనకాపల్లి, దువ్వాడ, ఉత్తరాది బెల్ట్ అలాగే వెలుపలి ప్రాంతాల్లో వచ్చే గంటలో భారీ ఉరుములతో పాటు మనకు మెరుపులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి, శ్రీకాకుళం అలాగే తిరుపతి జిల్లా నుండి తూర్పు తీరం అంతటా సాయంత్రం వరకు అకస్మాత్తుగా వర్షాలు అనేది కురుస్తాయి, ఉరుములతో కూడినటువంటి భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడ అప్డేట్లు అయితే వచ్చింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తిరుపతి జిల్లా కానివచ్చు, నెల్లూరు జిల్లా కానివచ్చు, అలాగే మనకు విశాఖపట్నం జిల్లా కానివచ్చు, అలాగే అనకాపల్లి, దువ్వాడ, ఉత్తరాది బెల్ట్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సో ఆ ప్రాంతాల్లో ఈ భారీ వర్షాలు అయితే ఉంటాయి. అలాగే వర్షాలతో పాటుగా మనకి ఏంటంటే ఉరుములతో కూడినటువంటి మనకు వర్షాలు అనేది కురుస్తాయి. సో జాగ్రత్తగా ఉండండి. సో ఎవరైనా గొర్రెల కాపరిదారులు కానివచ్చు, అలాగే మనకి ఏంటంటే ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. సో సురక్షిత కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అంటే మీరు మంచి ప్లేస్లో వెళ్ళి మీరు అక్కడైతే ఉండండి అని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే గొర్రెల కాపరిదారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ ఏంటంటే మనకు చెట్ల కింద కానివచ్చు, సో మనకు స్తంభాల కింద కానివచ్చు నిలబడకూడదని చెప్పేసి ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.